పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాల ప్రదేశాలపై indian army దాడి చేసింది. ఒకేసారి 9 ఉగ్రవాద శిబిరాలు టార్గెట్గా బాంబుల వర్షం కురిపించింది. పాకిస్తాన్లోని 4, పీఓకేలో 5 చోట్ల అటాక్స్ చేసింది. Operation Sindhoor పేరుతో అర్ధరాత్రి 1 గంట తర్వాత మెరుపు దాడులు చేసింది. పాకిస్తాన్తో పాటు పీఓకేలో 9 ఉగ్రవాద స్థావరాలను indian army నేలమట్టం చేసింది. 8 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల రేంజ్లో మిసైళ్ల వర్షం కురిపించింది. భారత్ దాడుల్లో 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారని తెలుస్తోంది. అయితే తాజా పరిణామాలపై చైనా ఆందోళన వ్యక్తం చేసింది. అణ్వాయుధాలు కలిగిన పొరుగు దేశాల మధ్య భీకర ఉద్రిక్తతపై స్పందించిన చైనా ఇరుపక్షాలు సంయమనం పాటించాలని కోరింది. పాకిస్తాన్కు సన్నిహిత మిత్రదేశమైన చైనా రెండు దేశాలతో భూ సరిహద్దులను పంచుకుంటోంది. ఈ ఉదయం పాకిస్తాన్పై భారతదేశం సైనిక చర్యపై బీజింగ్ విచారం వ్యక్తం చేసింది. ప్రస్తుత పరిణామాల గురించి ఆందోళన చెందుతున్నామని పేర్కొంది. ఇరు దేశాలు శాంతి, స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలని చైనా కోరింది. మరోవైపు ఇజ్రాయెల్ మాత్రం భారత్ ప్రతిచర్యకు మద్దతు తెలిపింది. ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ ఇజ్రాయెల్ ట్వీట్ చేసింది. ఉగ్రవాదులపై భారత సైనిక చర్యలు సరైనవే అని చెప్పింది. ఈ మేరకు Israel ambassador Reuven Azar tweet చేశారు. ఇక భారత్ ఆపరేషన్ పై ఎప్పటికప్పుడు క్లోజ్ గా మానిటర్ చేస్తున్నామన్నారు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో. భారత్ యాక్షన్ కి కౌంటర్ గా పాక్ ఎటువంటి చర్య తీసుకోవద్దు, భారత్ పై యుద్ధానికి పాక్ ధైర్యం చేయొద్దన్నారు. ఉగ్రవాదులపై చర్య తీసుకునే హక్కు భారత్ కి ఉంది. Operation Sindhoor పై పాక్ మౌనంగా ఉంటే మంచిదని సూచించారు.